ఆరోగ్యంపై శ్ర‌ద్ధ వ‌హించాలి,న్యాయవాదులు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలి. శ్రీకాకుళం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా. శ్రీకాకుళం జిల్లా నేటి పోటీ ప్రపంచంలో ఒత్తిడి కారణంగా ప్రతి ఒక్కరూ వ్యాధుల బారిన పడుతున్నారని, ఆరోగ్యంపై శ్ర‌ద్ధ వ‌హించాలి అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా సూచించారు. నగరంలోని జిల్లా కోర్టులోని బార్ అసోసియేషన్ భవనంలో జిల్లా బార్ అసోసియేషన్, మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో శనివారం న్యాయవాదులకు, కోర్టు సిబ్బందికి ఆరోగ్య పరీక్షల నిమిత్తం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. న్యాయవాదులు నిత్యం కేసుల పర్యవేక్షణలో తీవ్ర ఒత్తిడికి గురవుతుంటారని, ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో నిమగ్నమై ఉంటారని, అలాంటి వారు అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉందన్నారు. కావున ముందస్తుగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ అదనపు జిల్లా జడ్జి ఎస్ఎం ఫణికుమార్, ఏడవ అదనపు జిల్లా judge Tirumalarao, principal sub judge M Sridhar, additional sub judge Shantisri, D L S కార్యదర్శి K Haribabu, principal junior civil judge K Anurag, judicial first class magistrate Jumruta Begum Kamaluddin, జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు తంగి శివప్రసాద్, ప్రధాన కార్యదర్శి పిట్ట దామోదర్రావు, జాయింట్ సెక్రటరీ భవానీ ప్రసాద్ ఇప్పిలి, ఉపాధ్యక్షులు ఇప్పిలి సీతారాజు, కొమ్ము రమణమూర్తి, గురు గురిగిబిల్లి వనజాక్షి, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాన కృష్ణచంద్, సీనియర్ న్యాయవాదులైన గాదెల ఇందిరాప్రసాదరావు, డాక్టర్ అన్ని సూర్యారావు, అగురు ఉమా మహేశ్వరరావు, జల్లు తిరుపతిరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bar council member Gadela Vasudevarao, junior, senior మహిళా న్యాయవాదులు, మెడికోవర్ హాస్పిటల్ వైద్య సిబ్బంది తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లా కోర్టు ప్రాంగణంలో జిల్లా జడ్జి గారి అనుమతి మేరకు మెడికవర్ వారి ద్వారా ఇక్కడ మెడి కవర్ డాక్టర్స్ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు మన జ్యుడిషియల్ స్టాఫ్, అడ్వకేట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. మానవ జీవితంలో ప్రతిరోజు దినదినం కూడా ఏం జరుగుతుందో తెలియని రోజుల్లో మనం ఈ బిజీ లైఫ్లో ఎక్కడికి వెళ్ళి టెస్ట్ చేసుకునే టైం మనకు లేనందున వాళ్ళే మన దగ్గరకు వచ్చి టెస్టులు చేస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ వచ్చి టెస్ట్ చేసుకుని వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ గారు తెలియజేస్తారు. డాక్టర్ గారు సూచనల మేరకు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కంపల్సరిగా వచ్చి ఈ శ- శిబిరాన్ని సందర్శించి ఈ సేవలను వినియోగించుకోమని మన బార్ సభ్యులకు, ఆ, కోర్టు సిబ్బందికి అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.
చెప్పండి.
అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు శ్రీకాకుళం ఆ, కోర్టులో జడ్జెస్ అండ్ లాయర్స్ అందరికీ టెస్ట్ చేద్దామని వచ్చామండి. బేసిక్గా అందరూ కొంచెం అబౌవ్ ఫార్టీ అలా ఉండ ఉన్నప్పుడు మనకి ఎర్లీగా బీపీ అండ్ షుగర్ టెస్ట్ చేయడం వల్ల ఎర్లీగా డయాగ్నోస్ అయితే ప్రోగ్రెస్ బాగుంటుందని ఆ- ఆ ఉద్దేశంతో పెట్టామండి. సో ఈ ప్రోగ్రామ్ అందరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
Camp is conducted free of, అంటే they are not charging anything అండి for conducting test. They they are doing test free of cost. కాబట్టి I request everybody to avail this opportunity. Okay, thank you. ఎందుకంటే మనమందరికి మనకందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం అనుకుంటాం కాబట్టి సమ్టైమ్స్ నిజంగా చెప్పాలంటే we have fear to go and have test in the hospital. So వాళ్ళే పాపం మన దగ్గరకు వచ్చి ఫ్రీగా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి I request all the advocates as well as my staff members to avail this opportunity. Okay అండి, God bless you.
ఇదే ఇదే తీసా.